ఆహ్వానం రామచంద్రుని అయోధ్య అక్షతలు అందుకున్నారా వీటిని ఏం చెయ్యాలి అనేదా మీ సందేహం ప్రతి ఒక్కరూ అయోధ్య వెళ్ళలేం గనక అయోధ్య రామయ్య సూచించిన మార్గం ఏంటంటే తన అక్షతల ఆశీర్వాదంగా ఆహ్వానంగా భరతఖండంలో తన నామాన్ని జపించే ప్రతి ఇంటికి చేర్చమని కన్యాకుమారి వరకు ప్రతి ఇంటికి అక్షతలు రాబోతున్నాయి ఈ అక్షతలు మన పూజా మంత్రంలో జనవరి ఇరవై రెండు సాయంత్రం అంటే రామ విగ్రహ ప్రతిష్టాపన వరకు ఉంచి పూజించుకోవాలి ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేసుకుని శ్రీరామ జయరామ జయ జయ రామ అనేటువంటి తారక మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు పఠించాలి జనవరి ఇరవై రెండున విగ్రహ ప్రతిష్టాపన అనంతరం ఇంట్లో అంతా తలపై చల్లుకొని ఇంకా మిగిలితే రామ ప్రసాదంగా భద్రపరుచుకోవచ్చు అక్షతలు రానివారు చింతించకండి కొన్ని సాంకేతిక ఇబ్బందుల వల్ల ప్రభుత్వ సేవకులు నుంచి మాత్రమే మన వరకు రాకపోయి ఉండొచ్చు కానీ రామ ప్రియ సేవకుడు హనుమాన్ ద్వారా తన ప్రియ భక్తులెవరో రామయ్యకు తెలియదంటారా అక్షతలు రావడం కాదు ముఖ్యం రామయ్య తండ్రి రాజ్య స్థాపన కోసం ఎదురు చూస్తూ స్వాగత సుమాంజలకి సిద్ధం కావడం మన కర్తవ్యం